అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జనవరి మాసం 22వ తేదీ బుధవారం రోజున సింహరాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన, ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. సింహరాశి వారిలో నిరుద్యోగులకు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు లభిస్తాయి. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగున. వృత్తి వ్యాపారంలో ఆశించినటువంటి అభివృద్ధి ఏర్పడుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగున. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. భాగస్వామ్య వ్యాపారాలు లాభాల పాట పడడం. కుటుంబ సభ్యులతో ఏర్పడినటువంటి వివాదాలు పరిష్కరిస్తారు. వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగున. దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి అందిన ఆహ్వానాలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. బంధువులతో గృహమున ఆనందంగా గడుపుతారు. చేపట్టినటువంటి పనులు చకచకా పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు ఏర్పడిన వృత్తి వ్యాపారం ఆశించిన విధంగా సాగున. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా పొందుతారు. పాత రుణాలు తీరి ఊరట లభిస్తుంది. మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. అదేవిధంగా ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సోదరులతో నుంచి కీలక సమాచారం లభిస్తుంది. చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగున. ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. అవసరానికి ధనం లభిస్తుంది. భూగృహ వాహన యోగాలు ఏర్పడడం. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. నూతన పద్ధతులను అవలంబిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. సింహరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.